హాయ్ అండి, ఇప్పుడైతే ఇదిగండి ఆ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవైతే ఫ్రై చేసుకున్నాను. అలాగే ఇదిగో కరివేపాకు, ఈ కరివేపాకు పచ్చిగా ఉంటుంది కదా, ఇదైతే ఆ నూనె వేసి పచ్చి పచ్చిదనం అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవైతే బాగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే మిక్సీ పడతాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది అనమాట ఇంట్లో. అల్లం ఒక టూ డేస్ ముందుగానే నేను అల్లం తెల్లగడ్డలు ఒలిసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ఇదిగో ఆ ఏర్లు అయితే వచ్చేసింది అనమాట దీనికైతే. అందుకే తెల్ల ఎర్ర తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారు, ఊరకే కాదు, ఇప్పుడు అర్థమైందనమాట. ఏంటబ్బా పెట్టకూడదు అని అంటున్నారు నేను అనుకున్నాను. ఇలా ఏర్లు వచ్చేసినాయి, అయినా పర్లేదులేండి, పట్టుకోవచ్చు అనమాట. చిన్న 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 కనిపిస్తుందా లేదా, చిన్న చిన్న ఏర్లు అయితే వచ్చినాయి అనమాట. ఇదిగో
ధనియాలు ఫ్రై చేసేటప్పుడు అయితే నేను వీడియో అయితే తీయలేదనమాట. ధనియాలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా చల్లారిపోవాలన్నమాట. అప్పుడు మాత్రం మనం ఇలా పౌడర్ అయితే మిక్సీ అయితే పట్టాలి. అందులో కూడా మళ్ళీ ఈ పౌడర్ పట్టిన తర్వాత హీట్ మొత్తం తగ్గిన తర్వాత మాత్రం మనం ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, కొద్దిగా వేస్తే చాలు అనమాట. అంటే మన కూర అలాగే ఫ్రై కూరలు చేస్తాం కదా, పులుసు కూరలకి ఫ్రై కూరల్లోకి చాలా బాగుంటుంది అనమాట. అలాగే వేపుడు కూరలు ఉంటాయి కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ పౌడర్ వేయటం వలన. కూర క్వాంటిటీని బట్టి మనం ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇలా చేసుకోవటం వల్ల, అంటే బయట మనం కొనుక్కునేది ఎలా ఉంటుందో ఏమో, వాళ్ళు ఏమేమి వేస్తారో మనకైతే తెలియదు కదా. అలాగే మనం కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా సండే రోజు అంటే కొంచెం అంటే పని ఎక్కువగానే ఉంటుంది సండే రోజు అయినా కూడా, కొంచెం మనం ఏదో ఏదో ఒక సమయం ఖాళీ చేసుకొని ఇలా మనం హోమ్ మేడ్ మసాలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంటుంది. మన చేతులతోటే మన ఇంట్లోనే పట్టుకుంటాం కాబట్టి మనం ఎలాంటి డౌట్ అనేది లేకుండా మనం కూరల్లోకి అయితే వాడుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ మొత్తం అంటే పావు కిలో ధనియాలు, అలాగే నా వంద గ్రాములు మెంతులు, ఆవాలు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. జీలకర్ర కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే కూరలు మంచి స్మెల్, టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. మొత్తం అయితే మిక్సీ అయితే ఇలా పట్టుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసాను. మనం కూరల్లో వేసినప్పుడు తీసి పక్కన పెడతాం కదా, ఇలా వేయటం వల్ల మన కూరల్లో చాలా టేస్టీగా ఉంటాయి.
ధనియాలు జీలకర్ర ఈ పౌడర్ పట్టిన తర్వాత వెంటనే మనం డబ్బాలోకి అయితే పెట్టుకోకూడదు అనమాట. అంటే హీట్గా ఉంటుంది కదా, మనం డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టామనుకోండి తడి అయితే పట్టేస్తుంది అనమాట. ఇక ఎక్కువ రోజులైతే నిలవైతే ఉండదు. ఇది ఇలాంటి వెడల్పాటి గిన్నెలో పోసుకొని బాగా ఈ హీట్ మొత్తం తగ్గిపోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత లేదా మిల్లుకి పట్టించినా కూడా హీట్ అయితే కంపల్సరీగా అంటే వేడిగా అయితే ఉంటుంది అనమాట. ఇదంతా అంటే ఈ వేడి తగ్గేదాకా మనం బయట అయితే పెట్టుకోవాలి, బాగా చల్లారిపోవాలి, అప్పుడు మాత్రమే డబ్బాలు అయితే పెట్టేస్తాను. ఇదిగో ఇవైతే నేను మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. ఇవి మీషోలో అయితే తీసుకున్నాను. ఈ ప్లాస్టిక్ అయితే కాదనమాట, ఇవి కంటైనర్ డబ్బాలు చాలా బాగున్నాయి. కనీసం నేను మూడు సంవత్సరాల పైనే అవుతుంది అనమాట ఇది తీసుకొని, అసలు ఎలాంటి క్రాక్స్ రాలేదు. కింద అయితే పడవలండి, పడితే పడ్డా కూడా గబుకుని పగలవు అనమాట. కానీ ఎత్తు నుంచి పడ్డా బరువు దీని మీద ఏమైనా పడ్డా కూడా ఖచ్చితంగా పగులుతాయి. కానీ ప్లాస్టిక్ స్మెల్ అయితే రావన్నమాట. చాలా బాగున్నాయి. నేను మూడు సంవత్సరాల పైనే అవుతుందన్నమాట, దగ్గర దగ్గర నాలుగో సంవత్సరం కూడా వస్తుంది. హర్షి పాప చిన్నపిల్లగా ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. మూత కూడా చాలా స్టిప్గా ఉంటుంది అనమాట. ఇవి బాగా ఈ ధనియాల జీలకర్ర పౌడరు బాగా చల్లారిన తర్వాత అప్పుడు ఆ డబ్బాలు అయితే పెట్టేస్తాను. మొత్తానికి మసాలా అయితే పెట్టేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. జీలకర్ర మెంతులు స్మెల్, అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసాను కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. కూరల్లో కొద్దిగా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. అలాగే పులుసు కూరలకి కానీ చేపలు ఫ్రైలకి చాలా బాగుంటుంది అనమాట. పులుసు కూరలు అయితే చిక్కదనం ఉంటుంది, ఫ్రై కూరలకి టేస్ట్ అన్నిట్లకి ఈ మసాలా వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా హోమ్ మేడ్ మసాలా మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట కూరలు. బయట మనం ఒక్కోసారి లేనప్పుడు అయితే తెచ్చుకోవాలి, కానీ కొంచెం కష్టపడితే ఇలాంటి మసాలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది ఉంటే చాలు అనమాట. అలాగే అంటే ఇందులో నేను చెక్క లవంగాలు ఇలాంటివి ఏమి వేయలేదనమాట. అచ్చంగా ధనియాలు ఒక పావు కిలో, మెంతులు వంద గ్రాములు, ఆవాలు వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు. మెంతులు అయితే వంద గ్రాములు తీసుకున్నాను అనమాట. వంద గ్రాముల్లో కొంచెం అయితే తీసేసాను, అన్ని మెంతులు తీసేసాను అనమాట. మిగతా అయితే వేసాను. ఎక్కువ మెంతులు వేస్తే చేదు వచ్చేస్తుంది కదా, అందుకని ఆవాలు జీలకర్ర అయితే వంద గ్రాములు వేసాను పావు కేజీకి. మెంతులు అయితే కొద్దిగా అయితే తగ్గించాను అనమాట. చాలా బాగుంటుంది ఈ పౌడర్ ఉంటే చాలు. మనం ఫ్రిడ్జ్లోనే కాకుండా బయట కూడా స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంతకుముందు అయితే నేను ఫ్రై చేయకుండా ఆ మిల్ దగ్గరే నేను సేమ్ క్వాంటిటీ తీసుకొని బయట అయితే పెట్టించాను. ఆ టైప్లో చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నాను. సేమ్ సేమ్ టు సేమ్ బాగానే ఉంది. కాకపోతే ఇలా ఇలా ఫ్రై చేసి ఇంకా చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే ఇదైతే అయిపోయింది కదా ఈ మసాలా పట్టడం. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టాలి. ఇదైతే మళ్ళీ మనం కడగాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా కూడా తడి అనేది లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్ తోటే పట్టేసుకోవాలి, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఇదైతే బయట అయితే పెట్టకూడదు, ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి. అలా పెడితేనే మనకి అంటే నేను పావు కేజీ తెల్లగడ్డలు పావు కేజీ అల్లం అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు నేను వాడేదాన్ని బట్టి ఎక్కువ నాన్ వెజ్ కర్రీస్లు చేస్తే నెలలోపే అయిపోతుంది అనమాట. ఆ తక్కువ చేస్తే నెల పైన వచ్చిద్ది. ఈసారి అర కిలో అయితే తీసుకోవాలి. అర కిలోగానైతే మనకి నెల పైనే వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. బయట పెడితే ఉండదు. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. ఇందులో అయితే కొంచెం సాల్ట్ కళ్ళు పైన వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేయచ్చు. అంటే ఎలాగో మనం మిక్సీ పడతాం కాబట్టి కొంచెం పసుపు అయితే వేసాను. బాగుంటుంది అనమాట, అంటే పాడవకుండా ఉంటుంది. అల్లం తెల్లగడ్డలు ఇలా రెండు సగాలు అయితే చేసుకున్నాను. ఇందులో అయితే నీళ్ళు వేయకుండా ఆయిల్ తోటే పట్టేస్తాను. అంటే గట్టిగా ఉంటుంది కదా, తిరగదు కదా, అందుకోసం. మనకి అయిపోయేదాకా అంటే ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా పడతామో అయిపోయేదాకా అలాగే మనకి ఆ ఫ్రెష్నెస్ అయితే పోదనమాట. అందుకే ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, బాగా ఫ్రెష్గా అప్పుడే పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ లా ఉంటుంది అనమాట. అందుకే నీళ్ళు కన్నా అంటే నీళ్ళు వేసి కూడా పట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్ వేస్తే బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టించ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఇది మొత్తం పట్టిన తర్వాత అయితే చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మెత్తగా అయితే పట్టేసాను అనమాట. ఎక్కువ పసుపు అయితే వేయలేదు, అలానే ఎక్కువ సాల్ట్ కూడా వేయలేదు అనమాట. లైట్గా పసుపు అయితే వేసాను, లైట్ ఎల్లో కలర్ అయితే ఉందనమాట. ఈ పసుపు వేయటం వల్ల ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట పసుపు సాల్ట్ వేయటం వల్ల. అలాగే నీళ్ళు కొంచెం కూడా వేయలేదు అనమాట, అంత ఆయిల్ తోటి. అంటే ఎక్కువ ఆయిల్ కూడా అయితే పట్టదు, కాకపోతే మిక్సీ మనం తిరిగేదాకైతే వేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఈ తెల్లగడ్డలు కానీ అల్లం కానీ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం అలా ఒక పల్స్ ఇచ్చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అంటే మిక్సీ బేళ్ళు తిరిగేదా తిరిగేలాగా కొద్దిగా వేసుకుంటే చాలు అనమాట. ఇదిగండి ఇలా జారుడుగా అవసరం లేదనమాట, ఇలా గట్టిగా పట్టుకుంటే చాలు, బాగుంటుంది. ఇదైతే హీట్ తగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా. ధనియాల జీలకర్ర పౌడర్ మాత్రమే వేడి తగ్గిన తర్వాత అప్పుడు వేయాలి. ఇప్పుడైతే ఇదిగండి ఈ డబ్బాలు అయితే వేసేస్తాను. దీంట్లో వేసేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసే తీసుకొని కూరలు వేసుకొని మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు ఉంటే చాలు, ధనియాల జీలకర్ర పౌడరు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఉదయం పూట మనకి మళ్ళీ ఆ సోమవారం నుంచి శనివారం దాకా మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా. మళ్ళీ అంటే రేపటి నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మసాలా అయితే ఉండాలన్నమాట. ఎక్కువగా నేను ఈ రెండే ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. ఇక నా చెక్క లవంగాల పౌడర్ ఇవైతే చాలా తక్కువ, పచ్చిమిరపకాయ అలాగే చెక్క లవంగాలు గరం మసాలా అయితే అసలు వాడను.
ఇప్పుడైతే మొత్తం దీంట్లో వేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీంట్లో అయితే పెట్టాను. ఇంకో పావు కిలో అయితే పట్టిద్ది అనమాట. ఈసారి కిలో అయితే దీని నిండా వచ్చిద్ది, రెండు నెలల పైనే వస్తుంది అనమాట. ఇలా నీళ్ళు వేయకుండా కనబట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇది పక్కన పెట్టేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకునే లోపు ఇక్కడ ధనియాల జీలకర్ర పౌడర్ కూడా బాగా చల్లారిపోయింది అనమాట. మూడు వాయిలుగా అయితే వేసాను కదా, అందుకని ఇవి బాగా చల్లారిన తర్వాత ఇలా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోతుంది అనమాట. అప్పుడు డబ్బాలు అయితే వేసేసుకోవాలి. నేనైతే అరకిలో అయితే తీసుకోను, పావు కేజీ తీసుకుంటాను. ఖచ్చితంగా మాకు రెండు నెలల పైనే వస్తుంది అనమాట. ఎక్కువైతే వేసుకోం కదా, కొద్ది కొద్దిగా కదా వేసేది. ఇది కిలో డబ్బాలు అనమాట. ఇవి ఎంత పడుతుందో చూద్దాము. ఇప్పుడైతే ఇందులో అయితే పెట్టేసాను. ఇది కిలో అయితే పడుతుంది. ఇక్కడ పాతి కేజీ అయితే అయింది పట్టంగా, అంటే ఫ్రై చేసి మిక్సీ పట్టంగా ఇంత ముప్పాతి కేజీ అయితే అయ్యిందనమాట. ఒదిగి వచ్చింది. కిలోకి పావు కిలో అయిందనమాట. పావు కేజీ ధనియాలతోటి మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. ఈ రెండు ఉంటే చాలు మనకి ఉదయం పూట హడావుడి లేకుండా అప్పటికప్పుడు చేసుకుంటే లేట్ అయిపోతాయి కదా. ఈ రెండు ఉంటే చాలు, చకచక నా వంట అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం కొద్దిగా శ్రమ అనుకోకుండా ఇవి చేసి పెట్టుకో చేసి పెట్టుకోవడం వల్ల ఉదయం పూట వంట పని లేట్ అవ్వకుండా చకచకన మనం లంచ్ బాక్సులు అయితే కట్టచ్చు అనమాట. మన ఇంట్లోనే హోమ్ మేడ్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల జీలకర్ర పౌడరు, మెంతులు, ఆవాలు ఇవి వేసిన పౌడర్ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ మసాలా చెక్క లవంగాలు కూడా వేయలేదు, వేయిపోయినా కూడా కూరల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, అందరికీ తెలిసిందేలేండి, ప్రత్యేకంగా నేనైతే చెప్పక్కర్లేదు అనమాట. ఇప్పుడైతే ఇవైతే అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను, ఇదైతే బయటే పెట్టేస్తాను. ఇంతేనండి ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.